హాయ్ ఫౌండర్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మంచి సందేశం. ఎప్పుడు గెలిచే వాళ్ళు రెండు లక్షణాలను కలిగి ఉంటారు, నిశ్శబ్దం, చిరునవ్వు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి మరి ఉండాల్సిన అతి ముఖ్యమైన ఆయుధాలు సైలెన్స్ అండ్ స్మైల్. ఖచ్చితంగా వీటితో ఏదైనా సాధించవచ్చు. ఫౌండర్స్, మీరు కూడా ఆలోచించండి. మీరు ఇప్పుడు గెలవబోతున్నారు, అందుకు ముఖ్య కారణాలు ఏదో తెలుసా? ఎన్ని రోజుల నుంచి మీరు మరి సహనంగా ఓపికగా ఉన్నారు కాబట్టి మీ సైలెన్స్, అదేవిధంగా ఎన్ని రోజులు మీరు హ్యాపీగా ఎదురు చూశారు కదా, మరి ఈ సైలెన్స్ స్మైల్ అనేటివి మిమ్మల్ని గెలిపించబోతున్నాయి. Hi founders, good morning. Sensational stunning updates అయితే వచ్చాయి. మరి genius C E O mister Ash Mufareh sir చెప్పారు, నేను వీలైనంత త్వరగా గ్లోబల్గా కనెక్ట్ని ప్రారంభించడానికి నా వంతు ప్రయత్నం చేస్తున్నాను అని మార్టి నమ్మకం వ్యక్తం చేయడం జరిగింది. శుభవార్త ప్రారంభం, పెద్ద విషయాలు రాబోతున్నాయి మరియు మిస్టర్ యాష్ ముఫారే తదుపరి సమావేశంలో కనిపిస్తారు. ఈ విషయాలు మార్టి సార్ నిన్న జరిగిన లైవ్ మీటింగ్లో చెప్పడం జరిగింది. నిజంగా చూడండి, మనం నిన్నటి వీడియోలో ఏం చెప్పామో కరెక్ట్గా ఏ అప్డేట్స్ అనేది మనం వింటూ ఉన్నాం. గ్లోబల్గా కనెక్ట్ చేయడానికి సారు మ్యాక్సిమం ప్రయత్నం చేస్తూ ఉన్నా అంటే, అదేవిధంగా నెక్స్ట్ మీటింగ్లో యాష్ సార్ వస్తారు అనే విధంగా మనకు చెప్పడం జరిగింది. నిజంగా చాలా సంతోషకరమైన వార్త. రే అద్భుతమైన వార్తలు వస్తున్నాయి, మేము ఖచ్చితంగా గెలవబోతున్నాం. ఓకేనా ఫౌండర్స్? ఇంకా ఎస్ఈసి సమస్య కారణంగా ఆన్పాసివ్ గ్లోబల్ మార్కెట్లోకి రాదు అని ఎవరైతే ఆలోచిస్తున్న కొందరు వ్యక్తులు ఇప్పుడు ఖచ్చితంగా బాధపడబోతున్నారు, నిరాశతో ఆటలో ఓడిపోతున్నారు. ఎస్ అండి. అదేవిధంగా యూట్యూబ్లో కూడా ఆన్ ప్యాసివ్ని ఎవరైతే సవాల్ చేశారో మరి వాళ్ళు కూడా చాలా ఆలోచించాల్సిన సమయం వచ్చింది. మరి నిష్క్రియాత్మకమైనది ఎమోషనల్ టచ్, మిలియన్ల కొద్దీ విశ్వాసం ఇప్పుడైతే ఐక్యంగా ఉంది. మరి మిలియన్ల కొద్దీ మా ఫౌండర్స్ ఇప్పుడు చాలా ఆనందంతో సంతోషంతో చాలా పాజిటివ్లోకి మారిపోయారు. మరి ఈ ఐక్యతను ఎంతమంది వ్యతిరేకతలు వచ్చినా, ఎంతమంది ఆన్ ప్యాసివ్ గురించి ఎన్ని సవాళ్ళు చేసినా మా ఐక్యత ముందు అవన్నీ నిలబడవు. ఎప్పుడు దాన్ని మా ఫౌండర్స్ అడ్డుగోడను ఎవరు తొలగించి విచ్ఛిన్నం చేయలేరు. ఖచ్చితంగా OnPassive is hero company. ఎందుకంటే ఆన్ ప్యాసివ్ అనేది హాట్, గ్లామరస్, క్యాప్టివేటింగ్, అత్యంత ఆకర్షణీయమైన డిమాండ్ ఉన్న సాస్ ప్రోడక్ట్ కనెక్టివ్తో గ్లోబల్ మార్కెట్లో ప్రారంభించబోతుంది. షూర్గా చెప్పగలను, తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం ఫౌండర్స్ ఇప్పుడు చాలా ప్రకాశవంతంగా నవ్వుతున్నారు. తెలుసుకోండి. ఈ విధంగా మన కంపెనీ నిష్క్రియాత్మకంగా పెద్ద పెద్ద కంపనాలను వ్యాప్తి చేస్తూ ఉంది. మరి ఆన్ ప్యాసివ్ గొప్ప వేడుక కోసం సిద్ధంగా ఉంది. మానవత్వం వైపు ఈ ప్రపంచంలో టార్చ్ బేరర్ మరియు గేమ్ చేంజర్ అయిన అద్భుతమైన మా సిఇఓ యాష్ సార్ కోసం దేవునికి ధన్యవాదాలు. మిస్టర్ యాష్ ముఫారే మా స్ఫూర్తి, నిష్క్రియాత్మమైనది మా ఆకాంక్ష, నిష్క్రియాత్మకమైనది మా శ్వాస. మరి మా సాంకేతిక ఇంటర్నెట్ యొక్క సమ్మేళనం యాసర్ ప్లాన్, ఇది దేవుడి సృష్టి. ఇప్పుడు ఈ ప్రపంచం మిస్టర్ యాష్ సార్కి అతిపెద్ద వేదిక. కాబట్టి దయచేసి అవసరమైన సమయాల్లో మాతో చేరండి. మీ కళ్ళు తెరిచి సంచలనాలు విజృంభించే రోజులు లెక్క పెట్టండి. జై యాష్ ముఫారే సార్, జై ఆన్ ప్యాసివ్.